దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనందరినీ ఉపవాస ప్రార్థన కూడికలోనికి క్షేమంగా తీసుకొచ్చారు. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వాక్యం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుటకు రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించినప్పుడు చాలాసార్లు కూడా దావీదును తరిమాడు తరిమాడు, చివరికి లేదు దావీదు తట్టుకోలేక ఫిలిష్తీయుల దేశమైన సిక్లగ్కు పారిపోయాడు. ఆ సిక్లగులో దావీదుతో పాటు ఒక 600 మంది కుటుంబాలను పెట్టుకొని ఉన్నారు. దావీదు కూడా ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళందరూ సిక్లగులో ఉంటే ఈ దావీదు అతనులతో ఉన్న 600 మంది ఒకసారి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చేలోపు కొంతమంది శత్రువులు ఏం చేశారు? అమాలేకీయులనే శత్రువులు ఈ సిక్లగ్ అనే గ్రామం మీద పడి ఆ గ్రామాన్ని తగలబెట్టారు. అక్కడ ఉన్నటువంటి సంపద మనుషులందరినీ దోచుకొని వెళ్ళిపోయారు. దావీదు అతనితో పాటు ఉన్న వాళ్ళందరూ తిరిగి వచ్చేసరికి ఇంకేముంది, గ్రామం అంతా తగలబడిపోయింది. భార్యలు లేరు, కుమారులు లేరు, కుమార్తెల పిల్లలు ఎవరు లేరు, ఆస్తిపాస్తులు, చిన్న పశువు కూడా లేదు. బైబిల్లో ఉంది. అదంతా చూసంట శక్తి లేనంతగా ఏడ్చారంట. గమనించండి, ఎట్లా ఏడ్చారు? శక్తి లేనంతగా బహుగా ఏడ్చారు. ఇక శక్తి అంతా అయిపోయింది. బైబిల్లో ఉంది, దావీదు కూడా మిక్కిలి దుఃఖపడ్డాడు. దావీదు ఏమయ్యాడు? మిక్కిలి దుఃఖపడ్డాడు. ఇక్కడ ఒక విషయం ఏంటో తెలుసా? దావీదు దుఃఖపడుతుంటే తనతో పాటు ఉన్న జనులు అన్నారు, వీడి వల్లనే ఇదంతా జరిగింది. చూడండి, అంత బాగున్నప్పుడేమో దావీదు జై అన్నారు, అంత చెడేసరికి వీడి వల్లనే ఇదంతా అయింది, వీడిని రాళ్లతో కొట్టి చంపుదామని రాళ్ళు తీసుకున్నారు. బైబిల్లో ఉంది, అంత పరిస్థితులు జరిగి నానుకున్న వాళ్ళు ఎదురు తిరిగినప్పుడంట చంపటానికి తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యము తెచ్చుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఈ రాత్రి మనం నేర్చుకునే పాఠం. చూడండి, దావీదు జీవితంలో ఎదురైన పరిస్థితులు ఎలాంటివో తెలుసా? ఓ పక్క దేశం కాని దేశానికి వచ్చాడు కదా. సౌలు చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఎందుకులే యూదా దేశంలో, ఇశ్రాయేలు దేశంలో అని ఫిలిష్తీయుల దేశానికి వచ్చి తలదాచుకుంటున్నాడు.
అలాంటి పరిస్థితుల్లో ఉండి యుద్ధానికి వెళ్ళి వచ్చేసరికి ఏం జరిగింది? శత్రువులు ఉన్నదంతా దోసుకొని పోయారు, ఇంకేమీ లేదు దావీదుకి. ఇది రెండో విషయం. ఇక ఏడిచి ఏడిచి శక్తి లేకుండా పోయింది, మూడో విషయం. ఇక నాలుగో విషయం వచ్చేసరికి నా అనుకున్న వాళ్ళు చూసారా, అండగా దండగా ఉంటారనుకున్న వాళ్ళు రాళ్ళు తీసుకొని చంపాలనుకున్నారు. ఇప్పుడు దావీదు ఎవరికి చెప్పుకోవాలి తన బాధ కష్టం? దావీదు పరిస్థితి ఏంటి ఆ సమయంలో అర్థమవుతుందా ప్రియులారా? కొన్నిసార్లు పరిస్థితులు మనకు ఎదురు తిరుగుతాయి. నా అనుకున్న వాళ్ళే మన మీదకి లేస్తారు. ఉన్నవన్నీ కోల్పోయిన పరిస్థితులు ఉన్నవన్నీ కోల్పోతాం ఒక్కొక్కసారి. మిక్కిలి దుఃఖం, కన్నీళ్ళు, కష్టాల మధ్యలో ఉంటాం కొన్ని పరిస్థితుల్లో. ఇదిగో ఇలాంటి పరిస్థితుల్లో దేవుని బిడలమైన మనం ఏం చేయాలంటే, దావీదు వలె మన దేవుడైన యెహోవాను బట్టి, యేసుక్రీస్తును బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా. ఎవరు లేరని కుంగిపోకూడదు. పరిస్థితులు తారుమారైపోయినాయని, తలకిందులు అయిపోయినాయని మనం అల్లాడిపోకూడదు. కానీ నాకంటూ నా దేవుడున్నాడు, నా యేసు ప్రభు ఉన్నాడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నా కొరకు ఆయన సమస్తము చేయగల దేవుడన్న ధైర్యము. హల్లెలూయా. పరిస్థితులన్నీ నీ చేయి దాటిపోయినా గుర్తుపెట్టుకో, ఈ బలమైన మాట, పరిస్థితులన్నీ నీ చేయి దాటిపోయినా దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోబాకు. సమస్తాన్ని తిరిగి నీ చేతుల్లోనికి తీసుకురాగల దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. మన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. నాకెవరు ఉండరు, ఎవరు లేరు, నాకేమీ లేదు, అది ఇది అని ఊరక మనసులో దిగులు పెట్టుకొని కుంగిపోవటం కాదు. కానీ నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకున్నావు. అదవుతుందా? షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజుగారి ఆస్థానంలో ఉద్యోగం చేస్తుంటే రాజుగారు పెద్ద విగ్రహం చేపించి, నా విగ్రహానికి మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తానంటే అందరూ మొక్కితే అందరూ మొక్కారు, భయపడ్డారు, రాజుగారు చంపుతారేమో. అర్థమవుతుంది. కొన్నిసార్లు మనం కూడా ఇంతే కదా, భయపడతాం, కులం వెలివేస్తుందేమో, ఏమన్నా అంటారేమో. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, వీళ్ళు కూడా అందరూ అలా అనుకొని మొక్కారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు తమ దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. వాళ్ళు తమ దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా. మొక్కల రాజు పిలిచాడు, ఏ మొక్కట్లా, జాగ్రత్త, మొక్కండి ఇప్పుడన్నా.
అప్పుడు అంటారు, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింతలేదు, మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా. ఎవరు మన దేవుడు? సమర్థుడు. సమర్థుడైన దేవుడు మన దేవుడు. మనల్ని ఏ పరిస్థితుల్లోనైనా రక్షించగలవాడు, ఈ రాత్రి మనం మన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుందాం. నువ్వు మనుషుల్ని బట్టి కుంగిపోతున్నావేమో, పరిస్థితులను బట్టి కుంగిపోతున్నావేమో, నీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో, నీకు ధైర్యం కలుగుతుంది. నీ దేవుని సన్నిధికి నువ్వు చేరు, నీకు ధైర్యం కలుగుతుంది. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నా దేవుడు నాకున్నాడు. హల్లెలూయా. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబోతంటే తమ దేవుడు సమర్థుడని ధైర్యం తెచ్చుకున్నారు. కాపాడలేదా దేవుడు? అగ్నిగుండంలో వేయబడినప్పటికీ ఆ అగ్ని మధ్యలో దేవుడు వాళ్లకు తోడుగుండి సజీవులుగా వాళ్ళని బయటికి తీసుకురాలేదా? శ్రమల కొలిమిలో మనం వేయబడినప్పటికీ, పుటము వేయబడినప్పటికీ మన దేవుడు మనకు తోడుగుండడా? ఖచ్చితంగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి మనం మన దేవుడిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. యిర్మీయాని గోతిలో వేశారు, నీళ్ళ లేని బావిలో వేసి ఎవ్వరు లేని చోట ఆ ఇంటికి తలుపులు వేశారు. ఇంటి అనుకుంది బావి, ఆ నీళ్లు లేని బావిలో పడేసి ఇంటికి తలుపులు తాళాలేసి వెళ్ళిపోయారు. అమ్మ అన్నా లేదు, అయ్యా అన్నా లేదు. పాపం రోజులు గడిచిపోతున్నాయి, నీళ్లు లేవు, అన్నం లేదు యిర్మీయాకి. ఎందుకని? ఈ యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలీలకు విరోధంగా ప్రవచిస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు. ఏయ్, మీరు చేసేది పాపం, మీరు నెబుకద్నెజరు రాజుకి బానిసలైపోతారని చెప్తున్నాడు. ఆ ఎన్న వాళ్ళకి యమకోపం వచ్చి, ఇప్పుడు నువ్వు చెప్పు, బావిలో వేసి పారేసి ఇప్పుడు చెప్పుకో అన్నారు. అన్నం లేవు, నీళ్లు లేవు, పాపం అల్లాడిపోతున్నాడు. విలాప వాక్యాల్లో ఉంటుంది, ఇక నేను చచ్చిపోతాను అనుకున్నాను, ఇక నా పని అయిపోయింది, మాచిపత్రి చేదు నా జీవితంలోకి వచ్చేసింది అనుకున్నాను. బైబిల్లో ఉంది, అప్పుడు నేను యెహోవాను జ్ఞాపకం చేసుకొనగా నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశను తీర్చితివే, నలుదిశల నన్ను భయమావరింపగ నా పక్షముంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా అనుకున్నాడు. నాకు ఇక ఆశలు లేవు, నేను ఇక చనిపోతాను, నాకే నన్ను ఈ బావిలో నుంచి తీసేవాళ్ళు ఎవరు లేరు కదా. మనం కూడా కొన్నిసార్లు నన్ను ఈ పరిస్థితుల్లో నుంచి పైకి తీసేవాళ్ళు లేరు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు యిర్మీయా పరిస్థితి అదే. కానీ బైబిల్లో ఏముందో తెలుసా? నేను నిన్ను జ్ఞాపకం చేసుకున్న బావిలో ఉండి, హల్లెలూయా, మరణ పంచుల్లో నిన్ను జ్ఞాపకం చేసుకునగా దేవా నాకు ఆశ పుట్టింది ప్రభువా. ప్రియులారా, మనం ఉన్న పరిస్థితుల్లో అది ఎంత కష్టమైన పరిస్థితి అయినా మన ప్రభువును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు నిశ్చయంగా ధైర్యం కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా ధైర్యం కలిగింది. దావీదు ఏం చేశాడు తెలుసా? తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అబ్బా, అప్పుడు ధైర్యం తెచ్చుకొని కాళ్ళు చప్పుకొని కూర్చోాల, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? మోకరించి దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు. అయ్యా, ఇదిగో శత్రువులు తీసుకెళ్ళారు, ఎటు తీసుకెళ్ళారో మాకు తెలియదు, శత్రువులు మేము తరిమేళతాం, మాకు అప్పగిస్తావా, మాకు అప్పగిస్తావా? ప్రార్థన చేస్తున్నాడు, దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకటి ధైర్యం తెచ్చుకో దేవుని బట్టి. రెండోది దేవుని దగ్గర విచారణ చేయి, ప్రార్థన చేయి, ఉపవాసముండు, కన్నీళ్లు కారువు. చాలామందికి దేవుడు అంటే విశ్వాసం ఉంటుంది కానీ ప్రార్థన చేయరు, అప్పుడు కార్యాలు జరగవు. అన్న మందిరానికి వస్తుంది పోతుంది కానీ పిల్లలు ఎందుకు పుట్టలా? ప్రార్థన చేస్తే కదా. రావటం పోవటం అలా ఆయన తిట్టడం ఇదే పని. అర్థమవుతుందా? ఆమె పిల్లలు పుట్టారు, నాకు పుట్టలేదు, నువ్వు అసలు మంచివాడివే కాదు, ఆయన మేము కాదు. ఎడన్నా దేవునితో పోరాడుకుంటే దేవుడు కార్యం చేస్తారు కానీ భర్త మీద పోరాడితే ఏం కార్యాలు అవుతాయి చెప్పండి. దేవుని బిడ్డలారా, హన్నా మందిరానికి వచ్చింది పోయింది కానీ ప్రార్థన చేయలేదు. కానీ ప్రార్థన చేసిన సంవత్సరం దేవుడు కొడుకునిచ్చాడు. హల్లెలూయా. నువ్వు మందిరానికి వస్తున్నావు పోతున్నావు, నీ బాధలు దేవుడికి చెప్పుకోవడానికి ప్రార్థన చేసుకుంటున్నావా? దావీదు దేవుని దగ్గర ప్రార్థించాడు, అడుగుతున్నాడయ్యా తరిమితే నాకు అప్పగిస్తావా? పో, అప్పగిస్తా పో. ఇక బయలుదేరాడండి. 600 మందిని తీసుకుని కత్తులు తీసుకుని బయలుదేరాడు. ఒక వాగుంది, దాటారు. ఈలోపు ఏం జరిగింది? 200 మంది అలిసిపోయి వాగు దాటలేక అవతలే ఉండిపోయారు. ఇప్పుడు 400 మందిని తీసుకొని పోతున్నాడు. పోయేటప్పుడు దేవుడు అద్భుతం ఏం చేశాడు తెలుసా? ఆ పొలంలో ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళాడు. అతను లేపితే ప్రాణం ఉంది. 3 రోజులు జ్వరం, అన్నం లేదు, నీళ్ళు లేవు. పట్టుకొని అతనికి అన్నం నీళ్లు పెట్టి కాస్త బాగు చేశారు. ప్రాణం తెప్పరిల్లినాక అడుగుతున్నారు, ఎవరు నువ్వంటే, మేము ఇట్లా సిక్ల గ్రామం మీద పడి దోచుకుని వెళ్ళేటప్పుడు నాకు బాగా లేకపోతే నా యజమానుడు ఇక్కడ పడేసాడంటే. అప్పుడు అడుగుతాడు దావీదు, ఇది దేవుని సహాయం కాదంటారా?
దావీదు అడుగుతున్నాడు, ఇదిగో నువ్వు మాకు త్రోవ చూపుతావా? సరేనయ్యా, త్రోవ చూపుతాను, కానీ నన్ను చంపొద్దు, నన్ను వాళ్ళ చేతులకు అప్పగించొద్దు. సరే, ఇక తీసుకెళ్ళిపోయి ఆ శత్రువులు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి దారి చూపించాడు. దావీదుకు దారి తెలియదు, కానీ దేవుడు ఎంత అద్భుతం చేశాడో తెలుసా? ఒక వ్యక్తిని పొలంలో ఉంచి ఆ వ్యక్తి ద్వారా దేవుడు మార్గాన్ని చూపించాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మనకు మార్గం తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. కొంతమంది ద్వారా దేవుడు మనతో మాట్లాడి మార్గం చూపిస్తాడు. అర్థమవుతుందా? కొన్నిసార్లు మనకేం చేయాలో అర్థం కాదు. అప్పుడు దేవుడు ఏదో ఒక వ్యక్తి ద్వారా మనకు సహాయాన్ని అందిస్తాడు. ఆ శత్రువులు దోచుకుని వెళ్ళిన సొమ్ముతో తొలతూగుతుంటే దావీదు ఏం చేశాడో తెలుసా? దావీదు తనతో పాటు 400 మంది వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళని చంపేసి తీసుకుపోయిన మొత్తాన్ని మరలా తిరిగి తీసుకొచ్చారు. హల్లెలూయా. నూలు పోగు పోగొట్టుకాల. అంతేనా? శత్రువుల కాడ ఇంకా మిగిలిన దోపుడు సొమ్ము కూడా తీసుకొచ్చారు. ఎంత అద్భుతమైంది దేవుడు. మొత్తాన్ని తీసుకుని మళ్ళా సిక్ల గ్రామానికి వచ్చేసారు. హల్లెలూయా. తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థించాడు కాబట్టి దావీదుకు దేవుడు సహాయం చేసి అద్భుతమైన ఆ తండ్రి పోగొట్టుకున్న సమస్తాన్ని ఇచ్చాడు. అంతేకాదు, ఇంకా అంతకంటే రెట్టింపు కూడా ఇచ్చేశాడు. శత్రువుల దగ్గర ఉన్న సొమ్మంతా దావీదుకి ఇచ్చేసాడు దేవుడు. చూసారా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని కష్టమైన పరిస్థితులు, నష్టమైన పరిస్థితులు, వేదన కలిగిన పరిస్థితులు వస్తే రావని అంటల. మానవ జీవితం అంటే ఏంటి? కష్ట సుఖాల మయం మానవ జీవితం. అవునా? అన్ని సుఖాలే ఉంటాయి, అన్ని కష్టాలే ఉంటాయా? ఉండవుగా. అదవుతుందా? కష్టము సుఖము రెండు కలగలిపి ఉంటాయి. మానవ జీవితంలో ఏ సమయంలో ఏ పరిస్థితులు ఎదురవుతాయి ఎవరికి తెలియదు. ఇవాళ బాగుండొచ్చు, రేపొద్దు నీకు పరిస్థితులు ఎట్లా అవుతాయి మనకు తెలుసా? తెలియదు. కాబట్టి ప్రియులారా, దావీదు తన కష్టకాలంలో నానుకున్న వాళ్ళే లేచి చంపాలనుకున్న కాలంలో తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈ రాత్రి మనం కూడా యేసయ్యను బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్దాం. రెండోది, ప్రార్థన చేద్దాం. దేవుని మీద విశ్వాసం ఉంటే, ధైర్యం ఉంటే సరిపోదు, ప్రార్థన కూడా చేయాలి. దానికి తగినంత ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా నాకు విశ్వాసం ఉందలే ఉందలే అని తిరిగితే ఉపయోగం ఏముంది? నీకు విశ్వాసం ఉంటే ప్రార్థన చేస్తావు.
ప్రార్థన చేయని వాళ్ళ జీవితాల్లో దేవుని కార్యాలు జరగవు. మాటేనండి. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఉపవాసం ఉండి కన్నీళ్లు గారుస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుడు తప్ప కార్యాలు చేస్తాడు. చెప్పాను కదా ఇందాక అన్నా గురించి. అన్నా మందిరానికి వస్తుంది పోతుంది, కానీ ఎప్పుడు ప్రార్థన చేసిందా? చేయకపోయేసరికి కార్యం జరగలే. కానీ ఎప్పుడైతే బలిపీఠం దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు గార్చి హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసి నాకు ఒక్క కొడుకునిస్తే నీకు ఇచ్చేస్తాను ప్రభా సేవకి, దేవుడు వెంటనే జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకని ప్రార్థన చేసింది, కొడుకుని ఎత్తానన్నందుకు కాదు, ప్రార్థన చేసింది, దేవుని దగ్గర మొరపెట్టింది కాబట్టి దేవుడు వెంటనే జ్ఞాపకం చేసుకుని సంవత్సరం తిరిగేలోపు కొడుకుని ఇచ్చేసాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేయాలి. రెండు, ఉపవాసం కూడా ఉండాలి. నేను చెప్తా ఉంటాను ఎప్పుడు, వారానికి ఒక పూటన్నా ఉపవాసం ఉండండి, మంచిది. కాబట్టి దావీదులాగా మనం కూడా ఏ విషయాలైనా సరే, ఎట్లాంటి పరిస్థితులైనా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. దేవుడు తప్పకుండా మనకు దారి చూపిస్తాడు. దావీదుకు దారి చూపించలేదా? పడిపోయినటువంటి పొలంలో పడిపోయిన ఐగుప్తీని ద్వారా దారి చూపించాడా లేదా? నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం చేస్తాడు. ఏదో ఒక వ్యక్తి ద్వారా నీకు ఖచ్చితంగా దారి చూపిస్తాడు, చూపించకుండా ఏముండడు. కాబట్టి మనందరం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. ఆ తరువాత కాలంలో దావీదు ఏమయ్యాడు? సౌలు చనిపోయాడు, దావీదు ఇశ్రాయేలీయులకు రాజుగా చేయబడ్డాడు. కాబట్టి ఏ పరిస్థితులైనా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ ముందుకెళ్దాం, ప్రార్థిద్దాం. దేవుడి మాటలన్నీ మనలో ఫలింపు చేయనుగాక. ఆమేన్.